టీచర్లందరికీ నా నమస్కారాలండి. Welcome to Chethana's Happy learnings. ఈరోజు నేను కావత్తు పదాలను సేకరించి మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. కావత్తు పదాలన్నింటినీ పిల్లల చేత చదివించండి, రాయించండి, ఉక్తలేఖనం పెట్టండి. పిల్లలు ఈజీగా నేర్చుకుంటారు. ఇప్పుడు పదాలు చదువుదాం. కుక్క, అక్క, చెక్క, వక్క, నక్క, రెక్క, చుక్క, ముక్కు, కొక్కి, చుక్కలు, చిక్కని, ముక్కెర, కొక్కెర, ముక్కెర, చక్కని, తక్కెడ, టక్కరి, లెక్క, తొక్క, మిక్కిలి. పెక్కు, నిక్కు, లక్క, మొక్కు, మక్కువ, ముక్కోపి, పుష్కరము, భాస్కరుడు, ఉక్కు, చమత్కారము. కావత్తు పదాలు చూశారు కదండి. ఇప్పుడు వాక్యాలు. చక్కెర కలిపిన చిక్కని పాలు, అక్క ముక్కుకు చక్కని ముక్కెర, టక్కరి నక్క ఎక్కడ, అక్క చుక్కల చీర కట్టింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.